అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈరోజుటి వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారు ప్రతిరోజు కూడా మనం అమ్మవారికి సంబంధించి కొన్ని పూజలు, అమ్మవారి బీజమంత్రాలు ఇలా చెప్పుకొని వాటి గురించి జపించుకొని మనం ఒక విశేషమైన ఫలితాలని చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మనం చూడబోయేది అమ్మవారి ఒక బీజమంత్రం. ఇది చాలా చాలా విశేషమైన మంత్రం అండి. ఇంకా ఈరోజు మనం చెప్పుకోబోయే మంత్రం ఎలాంటిది అంటే, మనం ఎలాంటి కోరిక అనేది మన సంకల్పం అనేది చెప్పుకొని పంచమి రోజు అంటే చాలా విశేషమైన పంచమి రోజు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు గనక చెప్పుకున్నట్లయితే ఎంతో మంచి ఫలితాలను మనం పొందవచ్చు. అందరూ కూడా జపించాల్సిన ఒక ముఖ్యమైన మంత్రం అండి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని జపించుకోవచ్చు. అయితే ఇది ఎలా జపించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీతో ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా మనకు తెలిసినటువంటి ఒక గురువు గారండి, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. చాలా గొప్ప సిద్ధాంతి, కొండ దేవతల పూజారి, వశీకరణలో చాలా స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం ఒక చక్కని పరిష్కారం అనేది చూపిస్తున్నారు. ఇరవై నాలుగు గంటల్లోనే మీకున్న సమస్య ఎలాంటిదైనా సరే చక్కగా పరిష్కారం అనేది చేసి చూపిస్తారు. చాలా నమ్మకమైన పూజారండి. మేము చెప్పించుకొని మా జీవితాల్లో ఎన్నో మార్పులు అనేటివి చూసాము. ఆ నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, పిల్లలు కలగటం లేట్ అవుతున్నా, చేతిలో డబ్బు నిలవట్లేదన్నా, విదేశీ ప్రయాణం చేయాలని ఏదో ఒక పెండింగ్ పడుతున్న మీ సమస్య ఏదైనా సరే నమ్మకంతో గురువు గారికి ఒక్క ఒక్కసారి ఫోన్ చేసి చూడండి. తప్పకుండా మీకే ఒక నమ్మకం అనేది కలుగుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. ఇప్పుడు ఈరోజు మనము వీడియోలో చూడబోయేది చాలా విశేషమైన ఒక గొప్ప బీజ మంత్రం. ఈ మంత్రాన్ని జపించే ముందు మీ కోరిక అనేది, మీ సంకల్పం అనేది గట్టిగా మనసులో అనుకొని అమ్మకు చెప్పుకొని మీ కోరిక ఏదైనా సరే, మీకు ఎలాంటి కోరికలున్నా న్యాయబద్ధంగా ఉండాలంటే కోరికలు అనేటివి అమ్మవారికి మనం ఒక కోరిక కోరేటప్పుడు ఇది ఖచ్చితంగా నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉంటాను. అమ్మవారిని మనం ఏదైనా ఒక కోరిక కోరుతున్నామంటే దానికి ఒక న్యాయం అనేది ఉండాలి. అలాంటి కోరిక అయితే మీకు తప్పకుండా ఆ సంకల్పం అనేది అమ్మకు చెప్పుకొని మీరు పంచమి తిథి రోజు పంచమి ముహూర్తంలో ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. ఎప్పుడైనా చెప్పుకోవచ్చా, లేదంటే ఒక పంచమి రోజు మాత్రమేనా అంటే ఎప్పుడైనా చెప్పుకోవచ్చు ఈ మంత్రాన్ని. కాకపోతే పంచమి తిథి రోజు ఎక్కువ ఫలితాల్ని మనకు కలగజేస్తుంది. కాబట్టి పంచమి తిథి రోజు పదకొండు సార్లు చెప్పుకోండి. ఈ మంత్రం మనం ఎలా జపించాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంచమి తిథి రోజు తలస్నానం చేసి అమ్మవారికి ఒక దీపం అనేది పెట్టాలి. అమ్మవారి చిత్రపటం ఉంటే పటంకి మనం పూజ అనేది చేసుకోవచ్చు. అలా లేదు అనుకుంటే ఒక దీపంలో అమ్మవారి రూపాన్ని మనం ఊహించుకోవచ్చు. ఆ దీపాన్ని వారాహి అమ్మవారిగా మనం భావించుకోవచ్చు. ఇది చాలా వీడియోలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే ఈ పంచమి తిథి రోజు ఈ మంత్రాన్ని జపించాలంటే మీరు ఒక ప్రమిదని, మట్టి ప్రమిదనైనా తీసుకొని ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ నేతి దీపం కానీ పెట్టుకోవచ్చు. అయితే ఈ దీపంలోకి ఎర్రని ఒత్తులు వేసుకోవాలండి. ఎర్రని ఒత్తులు కావాలంటే పూజ సామాగ్రి అమ్మే షాపుల్లో మనకు దొరుకుతాయి. అలా కుదరలేదు అనుకుంటే మీ దగ్గర ఉన్న తెల్ల ఒత్తుల్లో మనము కుంకుమ పన్నీరు కలిపేసి వాటిని కాసేపు ఆరబెట్టామంటే ఎర్ర ఒత్తులు మనకు రెడీ అవుతాయి అన్నమాట. ఆ ఎర్ర ఒత్తుల్ని ఐదు ఒత్తులుగా వేసుకొని ఐదు దీపాలు మనం పెట్టుకోవాలి. ఒక ప్రమిదలో ఐదు ఒత్తులు వేసుకొని దీపం పెట్టాలి. అమ్మవారికి నచ్చిన ప్రసాదం మీ శక్తి కొంది ఏదైతే ఉందో అది అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకొని ఆ తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని అమ్మకి చెప్పుకోవాలి. మీ కోరిక ఎన్ని కోరికలు ఉంటాయి అన్ని కోరికలు అమ్మకి చెప్పుకొని, ఈ కోరిక నాకు తీర్చమ్మాయి, చాలా రోజుల నుంచి నాకు ఈ కోరిక తీరటం లేదు, పెండింగ్ పడుతుంది అన్నట్లు చెప్పుకొని, ఇక అమ్మవారు మన కోరికని స్వయంగా తీసుకున్నారు, ఆ కోరిక ఇక మనకు తీరదు అనేది ఉండదు, తీరిపోయింది అన్నట్లు మీరు గట్టి సంకల్పం అనేది మీ మనసులో ఉంచుకోవాలన్నమాట. అలా అమ్మకి చెప్పుకొని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకోండి. ఇప్పుడు ఆ మంత్రం ఏంటి అనేది చూద్దాము. ఓం ఐం శ్రీం పంచమై నమః. ఓం ఐం శ్రీం పంచమై నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పంచమి రోజు అంటే పంచమి తిథి రోజు మీరు ఇట్లా చెప్పిన ప్రకారంగా పూజా విధానం అనేది చేసుకొని ఎర్రని ఒత్తులతో అమ్మవారికి దీపం పెట్టుకొని అమ్మకి మంత్రాన్ని చెప్పుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఇక మీకు తీరదు అనేదే ఉండదన్నమాట. మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అయితే ఈ మంత్రాన్ని జపించేటప్పుడు ఆ రోజంతా కూడా మీరు నాన్ వెజ్ అనేది తినకూడదు, పరిశుభ్రంగా ఉండాలి. ఇందులో బీజ మంత్రాలు ఉన్నాయి కాబట్టి పూజ చేసిన మంత్రం జపించిన చాలా శుద్ధబద్ధంగా మనము నిష్టగా చేయాలన్నమాట. అలా గనక చేశారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. తీరిపోయింది అని అమ్మవారి ముందు అనుకొని అమ్మవారికి ధన్యవాదాలు చెప్పుకోండి. అమ్మ, నా కోరిక ఇంత త్వరగా తీర్చేసావు తల్లి, నా కోరిక తీర్చినందుకు తల్లి నీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలమ్మ అంటూ మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకొని అమ్మకి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇలా గనక చేశారు అంటే మీ కోరిక ఎలాంటిదైనా సరే తప్పకుండా తీరుతుంది. నమ్మకంతో చేయండి, అమ్మని తలుచుకొని చేయండి. మీకు ఎంత మంచి ఫలితం అనేది ఉంటుందో మీరే చూస్తారు. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.